టైటిల్ లేదు కదా.
మిడిల్లో కట్ చేసినాము మిడిల్లో ఇలా పట్టుకో ఒక పేపర్, ఇంకోటి పేపర్ కట్ చేయి. అదే కూలర్ ఏం కావాలి కట్ చేస్తాను.
నిత్యపుష్టాం గ్రేషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామివోపక్వయే శ్రియం ఆయనే తే పరాయణే దూర్వారోహం పుష్పనిం అదాక్ష పుండరీకాక్ష సముద్రస్య గ్రహాయ మే హరిద్రాచూర్ణం సమర్పయామి.
రైట్, అలా ఉంచు. ఇటు చూడండి Kalyan.
అవునా?
Ready, camera side open teeth. One more Kalyan smile. One more ready. Okay, cut చేయి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతే ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
కట్ చేయండి. క్లాప్స్. కట్ చేసాయి. వచ్చేసేయండి. వచ్చే.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో Brihaspati ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
Ready, smile. One more. Right, okay okay. మిడిల్లో మిడిల్లో రైట్, అలా పట్టుకొని చూడు. Right, ready, camera side smile, chin down, open teeth. Okay, cut చేయి. క్లాప్స్. ఒక్కసారి వచ్చేసండి, ఇలా రండి, ఇలా రండి. రైట్, అదొకటి. జ్యోతక్క నువ్వు కట్ చేస్తావా? రెడీ, కొంచెం సార్, కొంచెం వెనక్కి camera. Right, ready, open teeth. జ్యోతక్క smile. ఇటు చూడాలి ఓపెన్ టీత్తో. One more, one more, open teeth, open teeth, ఫుల్గా నవ్వాలి. రైట్, కట్ చేసే. క్లాప్స్. వచ్చే లోపలికి రండి. రెడీ.
బాయ్స్కి వచ్చేసి మనకు చాలా ఆఫర్స్ ఉన్నాయండి. హెయిర్ హైలైట్స్ ఇస్తున్నాము, హెయిర్ కర్ల్ చేస్తున్నాము, స్ట్రైట్నింగ్ ఇస్తున్నాము. సో చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో హెయిర్ స్టైల్స్ చేస్తున్నాము. సో ఇవే కాకుండా ఇంకా మనం వెడ్డింగ్స్, పెళ్ళిళ్ళకు, ఫంక్షన్స్కి, మేకప్లకు వెళ్తున్నాము. జెంట్స్కి, లేడీస్కి అందరికీ మనం మేకప్ కూడా చేస్తున్నాము. సో ఈ ఆఫర్ని మీరందరూ పది రోజులు ఇట్లా ఆఫర్లు ఉంటున్నాయి. పది రోజులు మీరు మంచిగా ఉపయోగించుకోగలరని మనవి చేస్తున్నాము. సూర్యాపేట పట్టణ ప్రజలందరూ ఈ ఆఫర్ని సద్వినియోగించుకోగలరని మనవి చేసుకుంటున్నాము. Thank you అండి.
నమస్తే అండి, నా పేరు జ్యోతి. ఇక్కడ సూర్యాపేట పట్టణంలో మేము లోటస్ అనే నేమ్తో యూనిసెక్స్ ప్రొఫెషనల్స్. మా దగ్గర స్పెషల్ ఆఫర్స్ ఏంటంటే ఇక్కడ హైడ్రా ఫేషియల్ ఉంటుంది, నెయిల్ ఆర్ట్ ఉంటుంది, అండ్ యూపీ యూపీ వాళ్ళ స్టాఫ్తోని జెంట్స్కి సర్వీస్ మంచి సర్వీస్ ఇప్పిస్తున్నాము. సో ఓపెనింగ్ సందర్భంగా ఒక పది రోజుల వరకు మనకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. సో సర్వీసెస్ కూడా ప్రొఫెషనల్గా చాలా ప్రొఫెషనల్గా చేస్తున్నాము. సో ఈ ఈ స- ఈ ఇది ఆఫర్ని ఆ, సూర్యాపేట పట్టణ ప్రజలందరూ వినియోగించుకోగలరని మనవి చేస్తున్నాను. Thank you.
Start చేయాలా?
ఫస్ట్ నమస్తే అండి అని చెప్పి నా పేరు అని చెప్పేసి.
నమస్తే అండి అందరికీ. నా పేరు రచన. మేము ఇక్కడ సూర్యాపేటలో కొత్తగా సలూన్ ఓపెన్ చేశాము, యూనిసెక్స్ సలూన్. మెన్స్కి లేడీస్కి సపరేట్ సపరేట్గా స్టాఫ్ ఉంటారు. సపరేట్ సపరేట్గా సపరేట్ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి ఎంజీ రోడ్, బాలాజీ లైన్.
ఎనిమిది.
నేను
ప్రారంభించిన సందర్భంగా ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయి. మీరు ఒకసారి వచ్చి ఆ సలూన్ని విజిట్ చేసి ఆ ఆఫర్స్ అన్నీ తెలుసుకొని ఆ, వినియోగించుకోగలరు.
వినియోగించుకోగలరు. Hydra facial,
ఇక్కడ మా ప్రత్యేకతలు వచ్చేసి హైడ్రా ఫేషియల్, నెయిల్ ఆర్ట్, మెన్స్కి కూడా యూపీ నుంచి స్టాఫ్ తెప్పించాము. అక్కడ స్పా ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి.
hair colours, highlights, straightening, colours.
hair colours Mann Different డిఫరెంట్.
ఏమేమి ఉన్నాయో ఇందులో అవన్నీ చెప్పు. స్పెషల్గా మీ దగ్గర.